జై శ్రీరామ్. రోడ్డు కూడా ఎంతో చక్కగా వెళ్తా వస్తుంది. చాలా సంతోషము. వర్క్ చేయించడం వెరీ హ్యాపీ. దాని జీవితం ధన్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే వర్క్ చేస్తా అంటే ఇంత చాలా హ్యాపీ. SREERAMARAJYAM HINDUTVA CHAITANYA VEDIKA ద్వారా మనము పెద్ద ప్రాజెక్టు దైవకార్యం పుష్పగిరి అనేది అందులో మా సొంత ఊరు, సొంత జిల్లాలో మేము చేస్తున్నటువంటి కార్యక్రమం బాధ్యతాయుతంగా మేము చేస్తున్నాము. మాకు పుష్పగిరి ఆ పీఠాధీశుల యొక్క అనుగ్రహము మెండుగా ఉండడము, స్వామివారు కూడా పుష్పగిరి అభివృద్ధి కొరకు ఎంతో చక్కగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ధన్యంగా భావించేసి జై శ్రీరామ్, భారత్ మాత. ఇక్కడ నుంచి మళ్ళీ 2 కిలోమీటర్ మేర రఫ్ వర్క్ కూడా చేసుకుని వెళ్ళిపోయి, మెయిన్ ఇప్పుడు జంగిల్ వర్క్ అయితే ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది అంతా రఫ్ వర్క్ చేసుకుంటూ.